ఇప్పుడే కంట్రీ డెలైట్ డౌన్లోడ్ చేసుకోండి డౌన్లోడ్ ది కంట్రీ యాప్ ఇరు దేశ విదేశాల నుంచి భక్తులు వస్తారు వాళ్ళకి రక్షణ భద్రత దీంతో పాటు వాళ్ళని పవి తిరుమల తిరుపతి దేవస్థానం పవిత్రత కాపాడే బాధ్యత కూడా ఉంది ఏ చిన్న సంఘటన జరిగిన దాన్ని పెద్ద ఎత్తున ఎక్స్పోజ్ చేసే పరిస్థితి కూడా ఉంటుంది ఎందుకంటే ఇది ఒక పవిత్రమైన స్థలం కాబట్టి ఇక్కడే పోలీస్ ఎంప్లాయీస్కి అందరికీ ఇక్కడ పనిచేసే ప్రతి ఒక్కరికి కమిషనర్ అబ్బరాం ఎస్పీ పోలీస్ కానీ అందరూ కానీ దీన్ని దృష్టిలో పెట్టుకోవాల్సిన అవసరం ఉంది అయితే ఇంకొక పక్కన ఇక్కడ పోలీస్ స్టేషన్ ఒక మోడల్గా చేసుకొని ఈ ప్రాంతంలో ఎక్కడ ఎవడు తప్పు చేసినా ఇమ్మీడియట్గా కానీ పట్టుకోగలని పరిస్థితికి వస్తే చాలా ఒక ఇమేజ్ పెరిగే పరిస్థితి వస్తుంది పోలీసులు ఒకటే గుర్తుపెట్టుకోవాలని చాలా స్పష్టంగా చెప్పాను నేను ఎప్పుడు ముఖ్యమంత్రి అయినా పోలీసులు ఎప్పుడు లా అండ్ ఆర్డర్ ఎప్పుడు సమస్యలు ఉండవు ఇప్పుడే కాదు నేను ఇంత మురుపు కూడా చూశాను అటు ఇటు కొంతమంది గుప్పిగంతులు వేయాలనుకున్నా ఎవడా అట్లా సాగవు ఎప్పుడైనా సరే లా అండ్ ఆర్డర్ పర్ఫెక్ట్గా మెయింటైన్ చేయడం ఈ ప్రభుత్వ విధానం దాంట్లో ఏమాత్రం రాజీ లేదు అందుకే నేను ఇక్కడుండే మిమ్మల్ని అందరినీ కోరేది ఏంటంటే మీలో ఒక ఆలోచన ఇది ఒక ఆధ్యాత్మిక కేంద్రం భక్తులు ఇక్కడికి వచ్చినప్పుడు దేవుని మీద తప్ప వేరే ఆలోచన ఉండదు దేవుని మీద భక్తి భావం పెరగాలంటే పవిత్రమైన భావం ఇంకా పెంపొందించాలంటే ఇక్కడికి వచ్చినప్పుడు ఒక సెక్యూరిటీ ఒక సేఫ్టీ మేము ఏమి ఆలోచించకుండా ఫ్రీగా తిరగగలుగుతాం ఇక్కడ ఎలాంటి అవకతవకలు జరగవు ఇక్కడ ఏది కూడా ఒక పద్ధతి ప్రకారం జరుగుతుంది అనే పరిస్థితి ఉండాల్సిన అవసరం ఉంది అది ఉండాలంటే మీలో కూడా ఎప్పటికప్పుడు ఆ మార్పు లేకపోతే నవే డేస్ మనకందరికీ కూడా ఒక మాటలో చెప్పాలంటే కొన్ని మంచి పనులు కూడా చేశారు దానికి ఒకసారి మిమ్మల్ని అభినందించాలి యువత భవిష్యత్తును నాశనం చేస్తున్న మార్గద్రవ్యాల్ని మహిళలపై జరుగుతున్న నేరాలు రోడ్డు ప్రమాద నివారణకై ప్రత్యేకమైన దృష్టి పెట్టారు ఏడు వందల అరవై రెండు కిలోల గంజాయిని స్వాధీనం చేసుకుని స్మగ్లర్స్ యొక్క సప్లై చైన్ అరికట్టారు నూట డెబ్బై తొమ్మిది మందిని అరెస్ట్ చేశారు స్మగ్లర్స్ పై ఎన్డిపిఎస్ చట్టంతో పాటు పీడీ యాక్ట్ జైలు పంపించారు దిస్ బిగ్గెస్ట్ బ్రేక్ త్రూ మనస్ఫూర్తిగా అభినందనలు గంజాయి విక్రేతల్ని రవాణా వారిపైన కూడా రెండు వందల తొంభై ఆరు మంది పైన ఏదైతే సస్పెక్ట్ షీట్ తెరిచి వారిపై నిఘా కూడా పెట్టారు ఎర్ర చందనం స్మగ్లర్స్ గడడానికి బాగా గట్టిగా పనిచేస్తున్నారు జిల్లా వ్యాప్తంగా

मगर पूर्व व्यवस्था ये समस्या अभी हमारे जो आम आदमी से उनके कार्यक्रमों में वोडी इंडिया स्नायर्स सोशल मीडिया स्नायर्स अनुसंधान बोलते हैं आलोचना क्यों नहीं आलोचना करोगे इसमें नेटवर्किंग बनाएं बदले वेला मूड ना बेला अच्छा प्रेजेंटेशन रख रहे हैं वो लोग ले वो हमें स्लाइड्स देते ह పరిష్కారమయ్యే పరిస్థితి వస్తూ ఉంది అంటే మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏదైనా సరే సమాజ హితం కోసం కాకుండా రాజ్యాంగ పరంగా కాకుండా చట్ట వ్యతిరేక కార్యక్రమాలు ఏవి కూడా స్పష్టైన కావు రాయలసీమలో ఒకప్పుడు పెద్ద ఎత్తున ముఠాకర్షలు ఉండేటివి ఒకరినొకరు చంపుకునేవాళ్ళు ఆధిపత్యం కోసం పోరాడారు అలాంటివి కూడా ఆ రోజు చాలా స్పష్టంగా ఫైట్ చేశాం ముఠా కక్షల్ని అణచివేయడమే కాకుండా ముఠా కక్షల్ని పూర్తిగా కంట్రోల్ చేసి నార్మల్కి తీసుకొచ్చాం ఆ విషయం కూడా మనందరం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఆ సందర్భంలో మా పార్టీ వాళ్ళు తెలుగుదేశం పార్టీ లీడర్స్ అయినా వాళ్ళని కూడా అరెస్ట్ చేశాను ఎందుకంటే కఠినంగా వ్యవహరిస్తే తప్ప ఇది సాధ్యం కాదని అదే సమయంలో మూడో సంవత్సరం మీరు ఒకసారి చూస్తే కమ్యూనల్ వైలెన్స్ కమ్యూనల్ వైలెన్స్ వచ్చి హైదరాబాద్లో ఆరు నెలలు కర్ఫ్యూలు పెట్టి రాష్ట్రం మొత్తం అనేక ప్రాంతాల్లో మత విద్వేషాలు రెచ్చగొడతా ఉంటే దాన్ని కూడా కంట్రోల్ చేశాం అయితే ఈరోజు ఇంకొక పక్కన మీరు చూస్తే రౌడీజం రౌడీజం నేను ఒక మాటే చెప్పాను ఎవరైనా సరే రౌడీగా ఉండాలనుకుంటే మాత్రం ఈ రాష్ట్రంలో మీకు ప్లేస్ లేదు అవసరమైతే రాష్ట్ర బహిష్కరణ చేశాం కొంతమందిని గట్టిగా కఠినంగా యాక్ట్ చేశాం దాంతో రౌడీలు అనేవాళ్ళు కూడా ఎక్కడా లేకుండా పోయే పరిస్థితులు ఒకప్పుడైతే గల్లీకి ఒక రౌడీ వీధికి ఒక రౌడీ కూడా తయారై పెద్ద ఎత్తున సెటిల్మెంట్ వీళ్ళే భూ కబ్జాలు వీళ్ళే ఊర్లో పెత్తనం వీళ్ళే వీళ్ళు ఇష్టప్రకారం చేస్తే అవన్నీ కంట్రోల్ చేశాం కానీ పంతొమ్మిది ఇరవై నాలుగు రా లాండ్ ఆర్డర్ విచ్చల విడిగా భ్రష్టు పట్టించారు ఇంకొక పక్కన అనేక సమస్యలు వచ్చాయి తిరుమల తిరుపతి దేవస్థానం అపవిత్రం చేసే పరిస్థితికి వచ్చారు భక్తుల మనోభావాలు దెబ్బతినే పరిస్థితికి వచ్చాయి ఇంకొక పక్క ఒకప్పుడు తిరుపతిలో నేను చూశాను నేను ఒకప్పుడే తిరుపతిలో కూడా లాండ్ ఆర్డర్ లేకపోతే పోరాడాం చిత్తూరు జిల్లాలో లాండ్ ఆర్డర్ లేకపోతే గట్టిగా ఫైట్ చేసి మళ్ళీ లా అండ్ ఆర్డర్ రెస్టోర్ చేసే పరిస్థితికి వచ్చాం ఎప్పుడు కూడా నేను అధికారంలో ఉన్నా అపోజిషన్లో ఉన్నా లా అండ్ ఆర్డర్ చేతికి తీసుకోవడం కానీ యాంటీ సోషల్ ఎలిమెంట్స్ని ప్రోత్సహించడం ఎప్పుడు జరగలేదు నేను ఎప్పుడో ఒక మాట చెప్పేవాడిని ఎవడైనా సరే హత్య చేసేవాళ్ళు తప్పకుండా వీళ్ళు కూడా పోస్ట్ మార్టం తప్ప వేరే ఉండదు ఆ విషయం వీళ్ళు గుర్తుపెట్టుకోవాలని ఎందుకంటే నేను లా అండ్ ఆర్డర్ మీద ఒక ప్రశాంతంగా ఉండాలి శాంతి భద్రతలు పరిరక్షించాలి అప్పుడే సమాజంలో ఒక శాంతి ఉంటుంది ఒక భద్రత ఉంటుంది భద్రత ఉంటేనే పెట్టుబడులు వస్తాయి భద్రత ఉంటే అందరూ కూడా హ్యాపీగా ఇంట్లో పడుకుంటారు లేకపోతే ఈ సమస్యలు వస్తాయని ఎప్పుడూ కంట్రోల్ చేస్తూ వచ్చాం దానివల్ల చాలా వరకు కంట్రోల్ అయ్యింది ఈ ఐదు సంవత్సరాలు చేసినటువంటి ఇష్టానుసారంగా కార్యక్రమాలు ఇంకా అందరిలో డిస్టర్బెన్స్ ఉంది ప్రజల్లో డిస్టర్బెన్స్ ఉంది పార్టీల్లో డిస్టర్బెన్స్ ఉంది ఇంకా చేసిన వాళ్ళు కూడా ఇంకా చెల్లుబాటు అవుతా ఇదే రౌడీలు చేస్తామని కూడా ఆలోచిస్తున్నారు అది కూడా మనం ఒకసారి గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది నేను ఒకటే ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తున్నా ప్రజాస్వామ్యం లిమిటేషన్లో పనిచేస్తే ఎవరన్నా వాళ్ళ విధానాలు చెప్పాలని చెప్పుకోవచ్చు కానీ విధానాల పేరుతో నోటీజ్ చేస్తాం ఇష్టానుసారంగా లా అండ్ ఆర్డర్ బాధ్యత తీసుకుంటాం మీరు ఏం చేస్తారంటే మాత్రం ఎట్టి పరిస్థితి ఉపేక్షించా అది ప్రజాస్వామ్యం విడుగులు కాదు ఆ విషయం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది చూస్తే రోడ్స్ ఏంటో నాకు అర్థం కాలేదు రఫరఫాలు అని ఇంకొక పక్క నేను చూస్తున్నాను కొన్ని దిక్కడ ఒక పోస్టర్ పెట్టి ఆ పోస్టర్లో జన్మదినం జరుపుకోవచ్చు మనసుల్లో ఉండి రావాలి జరుపుకుంటే నాకు ఏం అబ్జెక్షన్ లేదు అదే సమయంలో ఆ ఫ్లెక్సీ దగ్గర నిషేధమైనటువంటి జంతు బలి చేసి ఆ జంతువును పైకి తీసి బ్లడ్ చల్లడం అంటే సమాజాన్ని బ్రాంతలు చేయాలనుకుంటున్నారు ఆ రోజు కూడా మీరు పోలీస్ వ్యవస్థ గుర్తుపెట్టుకోవాల్సింది నేను ఏదైతే వివేకానందరెడ్డి గారిని చంపినప్పుడు బయట ప్రపంచాన్ని నమ్మించారు హార్ట్ అటాక్ అని అందరం నమ్మాం నమ్మితే రెండు రోజులకు నెక్స్ట్ ఈవినింగ్ నెక్స్ట్ మార్నింగ్కి రివర్స్ చేశా అంటే ఒక నేరస్తులు నేరాలు చేసి ఆ నేరాలు వేరే వాళ్ళపైన పైన కాకుండా ఓసారి దానికి ఎల్బి కూడా క్రియేట్ చేసుకుంటారు వీళ్ళు నేరాలు చేస్తారు అప్పుడు ఎక్కడో ఒక విఐపి దగ్గర ఉంటాడు అంటే నేరం జరిగినప్పుడు వీటి మీద కేసు పెట్టకుండా చేసే తప్పుడు పనులు ఇవన్నీ అవన్నీ వాళ్ళు ఎన్ని చేసినా మీరు ఒక్కటే గుర్తుపెట్టుకోవాలి దొంగతనం చేసేవాడు కానీ నేరాలు చేసేవాడు కానీ ఘోరాలు చేసేవాడు కానీ ఎవిడెన్స్ లేకుండా తప్పించుకోలేడు వాడు మనకంటే ఇంటెలిజెంట్ అయితే వాడు చేసి తప్పించుకుంటాడు వాడు కంటే మనం ఇంటెలిజెంట్ అయితే అక్కడ పట్టుకొని ఇనిషియల్ స్టేజ్లోనే అరికట్టే పరిస్థితి వస్తుంది ఇది నేను ఇప్పుడు చెప్పడం కాదు పోలీసులకి డీజీపీ గారు కూడా చాలాసార్లు మాట్లాడుతున్నాం ఆ విషయం మనం ఇటీవల కాలంలో మూడు నాలుగు ఇన్సిడెంట్లు జరిగాయి బంగారు పడని ఒక ఇన్సిడెంట్ జరిగింది గుంటూరులో వాళ్ళ వెహికల్ కింద ఒక అతన్ని వేసి తొక్కించేసి వారుగా వారేసిపోతే తర్వాత అంబులెన్స్లో వీళ్ళు తీసిపోయి ప్రాణం కాపాడపోతే కాపాడలేకపోతే మళ్ళీ వాళ్ళ బంధువులు పిలిపించి పోలీసులే అంబులెన్స్లో పెట్టి అంబులెన్స్ చంపేసారని చెప్పి నేరం మన మీద వేసే పరిస్థితికి వచ్చారు ఇలాంటి ఆటలు సాగనీయం వర్మగా ఉంటాం నేను ఒకటే చెప్తున్నా ఎవరైనా సరే వాళ్ళ పని వాళ్ళు నాకు నాకే అబ్జెక్షన్ లేదు వాళ్ళ పని కాకుండా ఇష్టానుసారంగా చేసి ఈ ప్రభుత్వం అసమర్థత తేతగాదు అని బ్లేమ్ చేస్తే మాత్రం ఎవరిని వదిలిపెట్టే పరిస్థితి లేదు పోలీసులు డ్యూటీ పోలీసులు చేస్తారు ఎవరైనా సరే ఒక పద్ధతి ప్రకారం ఉండాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా మరొక్కసారి పోలీసులందరికీ విజ్ఞప్తి రాష్ట్రం మొత్తం పోలీసు వ్యవస్థకే విజ్ఞప్తి చేస్తున్నాను ఇటీవల నేను చూసినప్పుడు కొన్ని కొన్ని అయితే అతి నీచంగా దారుణంగా బిహేవ్ చేయడం సోషల్ మీడియాలో ఇంకా కూడా అసభ్యంగా పెట్టడం క్యారెక్టర్ అసాసినేషన్ చేయడం నేను ఒకే మాట చెప్పాను ఎన్డీఏ పార్ట్నర్స్ ఎవరు కూడా పెట్టాం నేను ఎవరన్నా ఎన్డీఏ పార్ట్నర్స్ పెట్టి కూడా నాకు అది ఆమోదయోగ్యం కాదు ఏదైనా సరే సోషల్ మీడియాలో పెట్టడం లేకుంటే రౌడీజన్ చేయడం లేకుంటే హత్యలు చేయడం ఎవరిని నేను యాక్సెప్ట్ చేయను అదే సమయంలో తప్పు చేసిన వాడు మాత్రం తప్పించుకోలేడు ఈ విషయం కూడా వీళ్ళు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది అదే మరి జనరల్ లా ఉండే ఆర్డర్ మెయింటైన్ చేయడం పెద్ద కష్టం కాదు మనకు మెర్స్లెస్గా ఉంటాం రాజకీయ ముసుగులో ఉండే నేరాలు చేస్తే మాత్రం అది ఎట్టి పరిస్థితులు యాక్సెప్ట్ చేయమని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఈ విషయంలో పోలీస్ వ్యవస్థ గట్టిగా ఉండాలి మెసేజ్ కరెక్ట్గా ఉండాలి అదే మరి నేరం జరిగిన తర్వాత మనం వ్యవహరించే తీరు చాలా ఇంపార్టెంట్ ఒక నాలుగైదు కేసుల్లో గట్టిగా ఉన్నాము అనే పరిస్థితి వస్తే రాష్ట్రం మొత్తం సెట్ అవుతారు ఒకప్పుడు దేవాలయాలపై దాడులు ఎక్కడికక్కడ గందరగోళం దొంగతనాలు ఇవన్నీ పోయినాయి ఎవడన్నా చేస్తే ఇమ్మీడియట్గా పట్టుకోగలుగుతున్నాం దానిపైన మనం గట్టిగా యాక్షన్ కూడా తీసుకునే పరిస్థితికి వచ్చాం ఇప్పుడు వైకుంఠ ఏకాదశి పర్వదినం ఇంకా పది రోజులు ఉంటుంది హెవీ క్రౌడ్స్ కూడా ఉంటాయి దీనిపైన మీరు అందరూ అప్రమత్తంగా ఉండాలి పోలీస్ వ్యవస్థ అప్రమత్తంగా ఉండాలి టీటీడీ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నాం జీరో టాలరెన్స్ ఎక్కడ చిన్న ఇన్సిడెంట్ జరగడానికి వీలు లేదు ఏ ఇన్సిడెంట్ జరిగినా చాలా ఫర్మ్గా కూడా ఉంటాం అందరూ కూడా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది ఒక టెక్నాలజీని కూడా ఇప్పుడే నేను చూశాను అనేది ఇక్కడ వస్తే ఈ సీసీటీవీ కెమెరాలు పెట్టారు అక్కడి నుంచి ఇన్ఫర్మేషన్ కూడా తెప్పిస్తున్నారు దాన్ని ఇంకా కూడా నెక్స్ట్ లెవెల్కి తీసుకుపోవాల్సిన అవసరం ఇక్కడ కూడా చూపిస్తున్నాడు శుభ్రాయుడు ముందరు పెట్టి దీన్ని ఎక్కడెక్కడ దొరుకుతా ఉంది అవన్నీ కూడా పెట్టారు దట్స్ ఎ గుడ్ థింగ్ దీన్ని ఇంకా నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్దాం ఇంటెలిజెంట్ పోలీస్ వ్యవస్థను పెడదాం రౌడీషీటర్స్ అందరిని ఇందులో పెట్టడం ఎవరైనా ఇష్టానుసారంగా చేసి ఇక్కడి నుంచి కూడా మానిటర్ చేసి డైరెక్షన్స్ ఇచ్చే పరిస్థితి రావాలి ఇప్పుడు పెట్రోలింగ్ కూడా మనం డ్రోన్స్తో చేసే పరిస్థితికి వచ్చాం ఒకసారి డ్రోన్తో పెట్రోలింగ్ చేసినప్పుడు డాక్యుమెంటరీ ఎవిడెన్స్ వస్తాయి విజువల్స్ వస్తాయి విజువల్స్ వచ్చినప్పుడు ఆటోమేటిక్గా కంట్రోల్ కూడా వస్తారు కేసు కూడా ఫర్మ్గా ఉంటుంది ఆ విషయం కూడా వీళ్ళు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది ఇంకొక పక్కన మీరందరూ నేను చాలాసార్లు చెప్పాను టెక్నాలజీ బాగా ఉపయోగించండి ఇన్విజిబుల్ పోలీస్ ఉండాలి విజిబుల్ పోలీసింగ్ ఉండాలి దట్ ఈస్ ది డైరెక్షన్ ఐఎమ్ గివింగ్ ఎవడు తప్పు చేసినా తప్పించుకోలేమని భయం ఉంటే అందరూ కూడా కంట్రోల్లోకి వస్తారు అల్టిమేట్గా తిరుపతిని నేరాలు లేని సిటీగా ఒక ప్రశాంతమైన సిటీగా ఆయన ఎంత గొప్ప నాయకుడైన వాళ్ళు ఇంట్లో గొప్ప నాయకుడుగా ఉండమని కానీ బజార్లోకి వస్తే మాత్రం చట్టపరంగా ఆయన కూడా బాధ్యత కలిగిన పౌరుడే నోరు బారేసుకోవడం ఇష్టానుసారంగా చేయడం ఇవి చేస్తే మాత్రం గవర్నమెంట్ కూడా గట్టిగానే ఉంటాం చట్టపరంగా గట్టిగా ఉంటాం వాళ్ళ పర వాళ్ళు చేయమనండి మనకేం అబ్జెక్షన్ లేదు కానీ గట్టిగా రౌడిజం చేస్తే పెద్ద నాయకులు అయిపోతారంటే కరెక్ట్ కాదు ఇది గుర్తుపెట్టుకోవాల్సిన కోరుతుంది నేను ఇక్కడే పుట్టా ఇక్కడే పెరిగా నాకు ఈ ప్రాంతంలో ప్రతి ఒక్క వీధి తెలుసు ప్రతి ఒక్క సందు తెలుసు ప్రతి ఒక్క ప్రాంతం తెలుసు ప్రజల మనోభావాలు తెలుసు కాబట్టి ఎలాంటి దొరకకుండా చూసే బాధ్యత మీదని చెప్పి తెలియజేసుకుంటూ మీరు చేసే ప్రతి ఒక్క పనికి మంచి పనికి ప్రభుత్వం తరఫున పూర్తిగా సహకారం ఉంటుంది అన్ని విధాలు అండగా ఉంటాం ఇది ఫ్యూచర్ సిటీ ఎందుకు ఫ్యూచర్ సిటీ అంటున్నారంటే తిరుపతి ఇప్పుడు విశాఖపట్నం ఆల్ ఐటీ కంపెనీస్ అన్నీ వచ్చాయి అమరావతి రాజధాని అదే తిరుపతి వెంకటేశ్వర స్వామి ఉన్న స్థలం ఇది కలియుగ దేవుడంగానే మనకు స్వామి గుర్తొస్తారు ఆ మహిమ ఇక్కడుంది ఎవరన్నా తప్పు చేస్తే ఆటోమేటిక్గా దేవుడే పనిష్ చేస్తున్నాడు ఇంకొక జన్మలో కాదు ఈ జన్మలోనే పనిష్ చేస్తున్నాడు ఐ హీన్ ఐ విట్నెసింగ్ కాబట్టి దీన్ని ఎంత పవిత్రంగా మీరు తీసుకుపోగలిగితే అన్ని మంచి ఫలితాలు వస్తాయి దయచేసి ఆ యాంగిల్లో దీన్ని ముందుకు తీసుకపోవాల్సిందిగా మరొక్కసారి కోరుకుంటూ అందరికీ మనస్ఫూర్తిగా అభినందనలు ఆల్ ది బెస్ట్ ఎవరైతే ఈ ప్రాజెక్ట్ పూర్తి చేయడానికి అన్ని విధాలా సహకరించారో శ్రీ సిటీ దాతలు కూడా సహకరించారు వాళ్ళకు కూడా అభినందనలు ధన్యవాదాలు మిగిలిన అధికారులు ఎవరైతే బాగా పనిచేశారో వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా అభినందనలు నేను చాలా బిల్డింగ్స్ చూశాను చాలా పోలీస్ స్టేషన్లు చూశాను చాలా ప్రిమిసెస్ చూశాను ఇది వన్ ఆఫ్ ది బెస్ట్ ప్రిమిసెస్ ఎటు చూసిన ఒక ఆహ్లాదకరమైన వాతావరణం ఇప్పుడే కలెక్టర్ గారి వీళ్ళంతా అర్బన్ డెవలప్మెంట్కి చెప్పి మధ్యలో గార్డెన్స్ కూడా చెట్లన్నీ పెట్టించి అన్ని ఫౌంటైన్స్ పెట్టి బాగా మైక్రో ఇరిగేషన్ పెట్టి చాలా బాగా చేశారు వన్ ది బెస్ట్ పోలీస్ డిస్ట్రిక్ట్ ఆఫీస్ ఇది దీన్ని ఇదే మరిగా ఈ ఏ కాకుండా ఈ ఫ్రెష్నెస్ పోలీసింగ్ పైన ఉండాలి ఎవడు రౌడీ అనేవాడు భయపడే పరిస్థితి మీరు తేగలిగితే దట్ ఈస్ ది బెస్ట్ డిస్ట్రిక్ట్ ఆఫ్ పోలీసింగ్ అవుతుంది అది కూడా మీరు చేయాల్సిందిగా కోరుకుంటూ మరొక్కసారి అందరికీ అభినందనలు ధన్యవాదాలు థ్యాంక్ యూ థ్యాంక్ యూ అన్